Hello everyone, welcome to Haritha Canada vlogs. ఈరోజు అయితే మేము Niagara వెళ్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇప్పుడు డిసైడ్ అయ్యామన్నమాట. ఈరోజు చాలా ఎండగా ఉంది, వెళ్దామా వద్దా అని. ఈరోజు ఎందుకు వెళ్తున్నామంటే నైట్ ఫైర్ వర్క్స్ అవుతాయి అనమాట. సో అందుకే చూద్దామని అనుకుంటున్నాము. సో చూడాలి. So let's go friends. Guys,
Hi. Hi.
Say hi చెప్పు. సో పదండి వెళ్దాం.
Hi. Hi. This is Mommy's two heroes. Me and this guy.
Two heroes?
Yes.
మరి నేనురా? I am the bad guy.
ఒక villain.
So చూస్తున్నారు కదా, ఈ ట్రాఫిక్ ఏంటనుకుంటున్నారా? ఇప్పుడే గూడ్స్ ట్రైన్ వెళ్ళింది, అందుకని చెప్పి మొత్తం ఆపేశారు అనమాట. ఇంక ఇదంతా కూడా వర్క్ అవుతుంది, బ్రిడ్జ్ అది కడుతున్నారు అనమాట. సో ఇంకా అది వచ్చేస్తే మాకు ఈ ప్రాబ్లం అయితే ఉండదు అనుకుంటున్నాము. సో అలా ముందుకెళ్తే మాకు స్టేషన్ ఉంటుంది, చాలా దగ్గరే అది కూడా. సో ఇంకా స్టార్ట్ అయ్యాము. చూడాలి ఇది ఇంకెప్పటికి అవుతుందో. ఈలోపు మా పెద్దోడికి మళ్ళీ తిప్పుతుందంటేనే మేము ఇంకా ఆగాము కొంతసేపు. మా చిన్నోడికి కాయిన్స్ దొరికాయంట, చూపిస్తున్నాడు. దొరికాయా నీకు?
Yeah, it's right there.
Okay.
No, that's okay. That's
మేము ఒక హాఫ్ వే వచ్చామన్నమాట. ఇంకా 78 కిలోమీటర్స్ అని చూపిస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది చాలా పెద్ద బ్రిడ్జ్ అనమాట. నయాగరాకి వెళ్ళే దారిలో ఉంటుంది. ఇప్పుడు 2:30 అవుతుంది, అయినా ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో. ఇంక ఇక్కడ నుంచి కూడా Niagara వాటర్ అలాగా, అంటే ఇది స్టార్టింగ్ లాగా అనిపిస్తుంది మనకి. ఇది వస్తే ఇక్కడ నుంచి ఒక 1 అవర్ జర్నీ ఉంటుంది. మాకు ఆల్మోస్ట్ దగ్గరగానే ఉంటుంది అనమాట Niagara. సో ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాము, ఎందుకంటే అక్కడ కొంచెం యాక్టివిటీస్ కూడా బాగానే ఉంటాయి. ఇంకా ట్రాఫిక్లో చూడండి, ఇక్కడ ఏదో జరిగినట్టుంది. ఇంకా పోలీస్ కూడా ఆపారో లేకపోతే ఏదో జరిగింది, ఇంకా మేము తెలీదు క్లియర్గా. సో పిల్లలైతే ఇంకా పడుకున్నారు, నేను కూడా పడుకుని పోయాను యాక్చువల్గా. చాలా అంటే ఇంక మధ్యాహ్నం కదా, ఇంకా పడుకుని పోయాము. ఇంకా Niagara వచ్చాక లేపుదామని. సో ఇక ఇది ఎంట్రన్స్ అనమాట. ఇంకా సిటీ ఉంటుంది కానీ ఇది ఫాల్ వ్యూ సైడ్ అనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఇటు వచ్చాము. సో ఇక్కడ నుంచి మనకు ఒక ఇక్కడ కార్ పార్క్ చేసి అప్పుడు మేము లోపలికి వెళ్దాం అనేసి. ఇంకా అదంతా కూడా వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది, అంటే కార్ కూడా యూస్ తీసుకెళ్ళచ్చు. జతి ఎక్కడికి వచ్చా?
Hi, Niagara.
చెప్పు మరి అందరికీ, చాలా బాగుంటుంది.
It just feels so good, nice and warm in July.
సో ఇప్పుడు ఇదంతా వాక్వే అనమాట. సో నడుచుకుని వెళ్తున్నాము. చాలా అంటే చాలా ఎండగా ఉంది. మేమైతే పడుకుని పోయాము. సో చూపిస్తాను, Niagara ఆల్మోస్ట్ వచ్చాము. ఇంకొంచెం నడాలి. అక్కడ ఉంది ఆ బ్రిడ్జ్ లా కనిపిస్తుంది కదా, అదే రెయిన్బో బ్రిడ్జ్. అది బార్డర్ అన్నమాట కెనడాకి యుఎస్కి, రెయిన్బో బ్రిడ్జ్. సో మేమైతే ఇక్కడ ఉన్నాము. ఇప్పుడు ఇది దీనికి వెళ్తున్నాం పవర్ స్టేషన్కి. ఇప్పుడు వరకు ఇది వెళ్ళలేదు, అది కొత్తది పెట్టారంట. సో వెళ్తున్నాం. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళాలన్నమాట చివరికి. సో ఇదంతా నడుస్తున్నాము. Niagara అయితే ఇక్కడ నుంచి వ్యూ ఇలా కనిపిస్తుంది. అదంతా కూడా మన కెనడా వ్యూ, ఇదేమో యుఎస్ఏ సైడ్ అనమాట, అటు సైడ్. ఈ వాటర్ డ్రాప్లెట్స్ కనిపిస్తున్నాయా? ఇదంతా కూడా వలుపురు కొడుతుంది దాని నుంచి. చాలా బాగుంది చూడండి. ఇప్పుడు ఆ చివరికి వెళ్ళాలన్నమాట అక్కడికి.
ఇంకా మేమైతే ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. ముందే టికెట్స్ అవి తీసేసుకున్నాము. సో ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోయాము అనమాట లోపలికి. సో ఇక్కడ ఈ రిసెప్షన్లో మనకి ఏంటంటే ఏదో చిన్న రేడియోస్ లాగా ఇచ్చారు. అది అక్కడక్కడ స్పీకర్స్ ఉంటాయి, మనం అక్కడ స్కాన్ చేస్తే అది మనకి ఆ వాయిస్ వస్తుందంట. సో అవైతే ఇక్కడ కలెక్ట్ చేసుకుంటున్నాము. ఇంకా లిఫ్ట్లోని కిందకి వెళ్తున్నాం అనమాట. బాగా అండర్ గ్రౌండ్ అది. సో చూస్తున్నారు కదా, ఇది 2000 ఎంతో ఫీట్ లోపలికి అనమాట. సో చాలా చాలా చల్లగా ఉంది
అనమాట. మనకి అక్కడక్కడ స్పీకర్లా పెట్టేసి మనం వినొచ్చు. అంటే దీని కన్స్ట్రక్షన్ ఎంత ఫీట్ ఉంది అన్నీ చెప్తున్నారు అనమాట. దీనికి సంబంధించింది అంతా కూడా ఇది ఇక్కడ ఉంది.
ఇంక ఇదే ఆ స్పీకర్స్ అనమాట. ఇంకా గైడ్ అలాగేం కాకుండా మనకి డైరెక్ట్గా వచ్చేస్తుంది.
దీని కన్స్ట్రక్షన్ అంతా కూడా చెప్తున్నారు. మేము ఇది ఇక్కడ దిగాము. ఇందు లోపల నుంచి ఇలా వెనక్కి వస్తున్నాం మళ్ళీని. ఇదంతా కూడా అప్ అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత ఫీట్, 2126 ఫీట్. ఇక్కడికి వచ్చేసరికి 600 ఫీట్. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. ఇది ఒక 15 minutes walk ఉన్నది. చాలా అంటే చాలా రిలీఫ్ ఉంది, చల్లగా ఉంది మాకు మెయిన్. అప్పుడులో ఎంత అంట 16 cents per hour ఇచ్చేవారు, ఇప్పుడు $39 అవుతుంది పర్ అవర్. ఎంత చేంజ్.
ఎండకు వచ్చినట్టున్నాము, లైటింగ్ అయితే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ Niagara దగ్గరికి వరకు వెళ్తున్నాం. ఇది రెయిన్బో చూడండి, అది అమెరికా వాళ్ళది అనమాట, బ్లూ కలర్ది.
ఇంక ఇక్కడికైతే వచ్చేసాం. ఇదే వ్యూ చాలా బాగుంది అసలు. చూడండి ఎంత కిందకి మేము దిగామో, అదంతా కొండ అది కొట్టారో ఏంటో తెలియదు కానీ ఇది ఒక 2 years నుంచి కూడా ఇది ఓపెన్ చేశారు ఈ టన్నల్ అన్నది. సో చాలా చాలా బాగుంది. ఆల్మోస్ట్ దగ్గరికి వెళ్ళాము, అసలు హైలైట్ ఉందన్నమాట మూమెంట్ అయితే.
ఇప్పుడు కెనడా వాళ్ళు వస్తుంది బోట్. ఇంకా అయిపోయింది ఎలివేటర్ గురించి ఇక్కడ వెయిటింగ్. చాలా అంటే చాలా చాలా చల్లగా ఉంది చూడండి, ఎలా తడిసిపోయాము అసలు. బయటేమో ఎండ, ఇక్కడేమో చలి. చూడండి అంతా ఇంకా వాటర్ కారుతుంది ఇదంతా.
ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా వచ్చేస్తున్నాము బ్యాక్కి. మళ్ళీ అదే లిఫ్ట్లోని మనం పైకి వచ్చేస్తున్నాము. సో అక్కడ అంతా కూడా ఇంకా నైట్ షో ఏదో ఉంటుందంట, అది చాలా చాలా బాగుంటుంది అని అన్నారు. కానీ దానికి మళ్ళీ సెపరేట్ ఛార్జ్ ప్లస్ అక్కడ వెయిట్ కూడా చేయాలి. సో మాకు ఇంకా అంత టైం లేదు, అందుకని మేము ఇంకా వచ్చేసాము. ఇదంతా కూడా ఏంటి ఎలా జరుగుతాయి అంతా కూడా చూపిస్తారు. సో మేము ఏం వెయిట్ చేయలేదు, ఇంకొచ్చేసాము.
Do you feel Jyothi?
ఇంకా రిటర్న్ వెళ్ళినప్పుడు బయటకు వచ్చేసే ముందు అవైతే ఏవైతే మనకి ఇచ్చారో అవన్నీ కూడా అందులో వేసేస్తే ఇంకా బయటకు వచ్చేయడమేని. సో ఇంకా కూర్చున్నాము, ఎందుకంటే చాలా వాక్ చేసాం లోపల.
ఇదంతా కూడా యుఎస్ సైడ్ వస్తుంది అనమాట, యుఎస్ నుంచి వస్తున్న వాటర్.
ఇది ఇంకా టాప్ వ్యూ అనమాట. మీరు గమనిస్తే ఇగో ఇక్కడికే మేమైతే వెళ్ళాము. సో ఇదే స్పాట్. దీనికి ముందు కూడా ఇంకా దగ్గరలో ఇంకోటి కూడా ఉంది, అది మేము ఎప్పుడో వెళ్ళాము. సో అందుకని ఇంకా అక్కడికి వెళ్ళలేదు. ఇదైతే ఆ ఎదురుగా ఏదో రెస్టారెంట్ ఉంది, సరే ఏదైనా తిందామని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చి వ్యూ చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా అలా తింటూ ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం, ఎందుకంటే బయట వేడిగా ఉందని చెప్పి. అసలు చాలా పెద్ద లైన్ ఉంది, కానీ ఇంకా ఎలాగైనా సరే తినాలి అని చెప్పి ఇంకా ఐస్ క్రీమ్ తీసుకున్నాము. చూడండి ఎంతమంది జనం, ఇదంతా కూడా వాక్వే. సో ఇదంతా కూడా ఇంకా వాక్ చేయొచ్చు.
మా ఆయన ఏదో చూస్తున్నారు, మేమేమో వెళ్ళిపోయే వాళ్ళందరినీ చూస్తున్నాం కదా పనమ్మా. 9 వరకు ఉంది, ఇప్పుడైతే ఇంకా 8:17 అయ్యింది.
ఇది చాలా ఫార్ ఉంది.
సో 9 వరకు అన్ని రైడ్స్ జరుగుతాయి అన్నమాట. సో చూడాలి.
ఇంక ఈ బర్డ్స్ చూస్తున్నారా, ఇవి సీగల్స్ అంటారు అనమాట. సో ఇవి చాలా ఎక్కువ ఉంటాయి మా సైడు. సో ఇంక ఇక్కడ చాలా రకరకాల బైక్లు అవి ఇవి వెళ్తూ ఉంటాయి. సో చాలా బాగుంటుంది బిజీ బిజీగా. ఇంక చాలా వాక్ చేసాం కాబట్టి ఇంకా అలా కూర్చున్నాము, వెయిట్ చేస్తున్నాం 10 ఎప్పుడు అవుతుందా అని ఫైర్ వర్క్స్ చూడడానికి. సో ఇక్కడే కూర్చున్నాం ఇలాగా. మా చిన్నోడేమో ఏదో గెలుక్కుంటున్నాడు, ఏదో ఆడుకుంటున్నాడు. సో ఇంకా ఆ టైం అయితే అయిపోయింది. సో ఇంకా చూడండి, అతను స్కెలిటన్ వెనకాల పెట్టుకొని కూర్చున్నాడు, డ్రైవ్ చేస్తున్నాడు. అలా చాలా వింత వింతగా ఉంటాయి అసలు. చూడండి, నైట్ 10 అయినా సరే అంత జనము, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఫైర్ వర్క్స్ గురించే వెయిట్ చేస్తున్నారు. చూడండి నైట్ వ్యూ ఇది. ఇదంతా కూడా ఫ్లాష్ కొడతారనమాట, లైటింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది రెయిన్బో కలర్స్తో.
ఫైర్ వర్క్స్ అవగానే ఇంకా అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు.
So you climb in there.
తల్లి, ఇది చాలా అప్ ఉందన్నమాట. సో కొంచెం కష్టంగానే ఉంది. ఇప్పుడు ఆ పైకి ఎక్కాలి మేము పైకి. Hi guys, how did you feel Jyothi? ఇప్పుడు టైము 10 అయిపోయింది, 10:15 అలాగా. సో బాగా టైర్డ్ అయిపోయాము, ఎందుకంటే ఇక్కడ ఫైర్ వర్క్స్ 10కే వేస్తారనమాట. సో అందుకనేసి ఇదంతా అప్పెక్కాము. సో ఆయాసం వచ్చేస్తుంది. చాలా చాలా అనుకోకుండా బాగానే వచ్చాము, ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. మా ఆయన పెద్దోడు వెళ్ళిపోతున్నారు.
I'm gonna look in the shadow. Look, see, I have two hands.
Yeah, two hands.
Yeah.
So చాలా మటుకు వాక్ చేసాం ఈరోజు. Niagara అంటేనే ఫుల్ వాక్ అనమాట. సో మా కార్ అయితే ముందునుంది. దీనికి పార్కింగ్ $15 అనమాట డే అంతటికి. ముందు చాలా మటుకు అన్ని రైడ్స్ అన్నీ తిరిగేసాం అనమాట. సో ఏదైతే తిరగలేదు ఈరోజు అది తిరిగామంట టన్నల్ది. ఇక్కడ ఉంది మా కారు.
సో చాలా టైర్డ్ అయితే అయిపోయామండి, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. గైస్ ఎలాగ ఎంజాయ్ చేశారు?
Yeah, Bondi.
సరే నీకు?
Yeah, nice.
Yes. Or కనిపిస్తలేదు. Yeah, now it's good.
బాగుందా? నచ్చిందా Niagara?
Yes.
Fire works అన్ని పిల్లలు కూడా ఇంతవరకు వెయిట్ చేయించాము, ఎందుకంటే అది చూసి ఎంజాయ్ చేస్తారని.
Bondi.
అది ఒక 5 మినిట్స్కే వేస్తారు. సో అటు యుఎస్ కానీ ఇటు కెనడా కానీ రెండు పక్కల కూడా మనకి కనిపిస్తుంది. సో ఇది చూద్దామని మేము 10 వరకు వెయిట్ చేసాము. యాక్చువల్గా 8కే వెళ్ళిపోవాల్సింది, కానీ చూద్దామని ఇంత దూరం వచ్చి ఇంకా అది ఎందుకు వదిలేయడమని చూడడానికని ఉన్నాము. సో హోప్ మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక please do like, share and subscribe. Thank you, thanks for watching.